सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. హిందూ ధర్మక్షేత్రం కుటుంబ సభ్యులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ కూడా బాగుండాలని, మంచి జరగాలని, భగవంతుడి యొక్క ఆశీస్సులు మీ అందరి యందు కూడా ఉండాలి అని చెప్పేసి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం మేషాది 12 రాశుల వాళ్లకు ఏ విధంగా ఉండబోతోంది అని ఒక్కసారి మనం చూద్దాం. ముందుగా మేషరాశి వాళ్లకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది? మేషరాశి అనగా అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు మరియు కృత్తిక ఒకే ఒక్క పాదం మాత్రమే. మేషరాశి వాళ్లకు ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఈ రాశి స్త్రీ పురుషాదులకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురుడు 2, 3 స్థానాల్లో సంచారం. ఏ వృత్తిలో ఉన్నవారికైనా కూడా ఎట్టి లోటుపాట్లు కలుగవు. వీరికి అన్ని విధాలుగా తగినంత ఆదాయం చేతికి అందుతుంది. వ్యవహారాలు చేసేవారికి జయం కలుగుతుంది. చేయు కార్యాలయందు మంచి నిపుణత, ఇతరులను తమ వశం చేసుకోవడం వీరికి అలవడుతుంది. మీ శక్తి సామర్థ్యాలను ఇతరులు గుర్తించడం వల్ల గౌరవ లాభాలు, జీవన లాభాలు కలుగుతాయి. ముందుగా కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా తదుపరి కొంత మేలు జరుగుతుంది. సంఘంలో గౌరవాదులు, పెద్దవారితో పరిచయాలు, గృహంలో శుభకార్యాలు, రాహువు కూడా మంచి స్థితిలో ఉండడం వల్ల గత సంవత్సరం కంటే కూడా మెరుగైనటువంటి ఫలితాలు పొందగలరు. ఆరోగ్యం బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఆనందం లభించి మంచి అన్యోన్యతతో జీవిస్తారు. శత్రువులే మిత్రులై సహాయ సహకారాలు అందిస్తారు. గతంలో నిలచిపోయినటువంటి శుభకార్యాలు తప్పక జరుగుతాయి. స్థిరాస్తి వృద్ధి జరుగుతుంది. శని ప్రభావం వల్ల భూ సంబంధ వ్యవహారాల యందు అధిక లాభములు, జీవన స్థాయి పెరుగుతుంది. సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి కాలమే, యోగదాయకంగా ఉంటుంది. ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు, అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేసేటటువంటి వారికి మంచి అభివృద్ధి, గుర్తింపు లభిస్తుంది. గతంలో ఉన్న కోర్టు కేసుల నుండి విముక్తి లభిస్తుంది. ప్రైవేటు కంపెనీల యందు పనిచేసేటటువంటి వారికి శని ప్రభావం వల్ల మరొక కంపెనీలకు మార్పు, స్థాన చలనము, గృహ చలనాలు తప్పవు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం అవకాశాలు లభిస్తాయి. జీవితంలో స్థిరత్వం. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కూడా నిరాశే కలుగుతుంది.
రాజకీయ నాయకులకు గురుబలం బాగుంది. శని బలం ఉన్నందున అనుకూలంగా ఉంటుంది. అధినాయకులతో సఖ్యత, ధన వ్యయం మాత్రం తప్పదు. ప్రజలలో గుర్తింపు ఉంటుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. ప్రజలతో సత్సంబంధాలు ఉంటాయి. ఏదైనా ఒక పదవి తప్పక లభిస్తుంది. ఈ సంవత్సరం కళాకారులకు రాజ్యాధిపతి 11వ ఇంట ఉండడం వల్ల అంత లాభదాయకంగా ఉండదు. గురుబలం వల్ల అవార్డులు, రివార్డులు లభిస్తాయి. గాయని గాయకులకు నూతన అవకాశాలు లభిస్తాయి. టీవీ సినిమాలలో ఉన్నటువంటి వారికి విజయాలు లభిస్తాయి. ఆర్థికంగా కూడా బాగుంటుంది. అప్పులు తీరుస్తారు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. మంచి లాభాలు పొందుతారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు కూడా అనుకూలమే. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. కాంట్రాక్టుదారులకు, గృహ నిర్మాణాది పనులు చేయువారికి విశేష లాభం. వస్త్ర వ్యాపారం మాత్రం అంతంత మాత్రమే అని చెబుతూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి విశేష లాభాలు. షేర్ మార్కెట్లో ఉన్నవారికి, సరుకులు నిల్వ చేయువారికి చాలా బాగుంటుంది. బంగారం, వెండి వ్యాపారులకు మాత్రం స్వల్పంగా నష్టం తప్పదు. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుండడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణత. ఇంజనీరింగు, మెడిసిన్, లా, బిఈడి, ఐసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు సాధించి సీట్లను పొందుతారు. క్రీడాకారులకు మంచి కాలమే. జాతీయ అంతర్జాతీయ జట్లలో స్థానం పొందగలుగుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. శని 11వ ఇంట ఉన్నందున బాగుంది. మంచి దిగుబడి సాధించి గతంలో చేసినటువంటి రుణాలు తీర్చివేస్తారు. కౌలుదారులకు మాత్రం మిశ్రమ ఫలితాలు వస్తాయి. స్థిరాస్తి వ్యయం. చేపలు, రొయ్యల చెరువులు, పౌల్ట్రీలు నిర్వహించే వారికి లాభదాయకం. మంచి దిగుబడి సాధించి లాభాలు పెరుగుతాయి. పండ్ల తోటల వారికి నష్టాలు కలిగేటటువంటి అవకాశం ఉంది. మేషరాశి స్త్రీలకు ఈ సంవత్సరం కొంతమేర అనుకూలంగా ఉంటుంది. శని ప్రభావం వల్ల మనశ్శాంతి ఉండదు. ఆరోగ్య భంగములు తప్పవు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు, రాజీ పడుట మంచిది. ఉద్యోగాదులలో ఉన్నవారికి ప్రమోషన్స్ నిలిచిపోయి సుదూర ప్రాంతాలకు బదిలీలు జరుగుతాయి. కుటుంబానికి దూరంగా ఉండే పరిస్థితి ఉంటుంది. విలువైనటువంటి వస్తువులు కొంటారు. ఆప్త బంధువులను కోల్పోతారు. తీర్థయాత్రలు చేస్తారు. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ తప్పదు. స్త్రీ సంతాన ప్రాప్తి. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం తప్పక జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గత సంవత్సరం కంటే కూడా మెరుగ్గా ఉన్నది.
గురు శనులు బలంగా ఉండడం వల్ల కొన్ని వర్గాల వారికి అవయోగం చేయును. మీ శక్తి సామర్థ్యాలు, మీ తెలివితేటలు వల్ల కొన్ని కార్యాలు విజయవంతం అవుతాయి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ రాశివారు నరదృష్టి అధికం కావడం వల్ల మంగళవార నియమాలు పాటిస్తే మంచిది. రుద్రాభిషేకం అవకాశం ఉన్నప్పుడు చేయించుకోండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. విశ్వావసునామ సంవత్సరం మేషరాశి వారందరికీ కూడా ఈ విధంగా ఉంటుంది. మీ అందరికీ మంచి జరగాలి అని కోరుకుంటూ స్వస్తి. ఈ రాశి ఫలాలు అనేటటువంటివి 50% మాత్రమే మనం పట్టించుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని తప్పక దృష్టిలో పెట్టుకోండి. ఎందుకు అనంటే గోచార రీత్యా రాశిఫలం చెప్పినప్పటికీ కూడా ఆయా గ్రహాలు మీ జాతకంలో బాగుంటే కనుక, లేదా మొత్తం 9 గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం మీ జాతకంలో అత్యంత బలీయంగా ఉన్నా కూడా ఈ రాశి ఫలాల దుష్ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది. అంతేకాదు మీకు ఉన్నటువంటి సత్ఫలితాలు మరింత బలవర్ధకంగా ఉంటాయి. కావున రాశి ఫలాలు కేవలం 50% మాత్రమే తీసుకోండి. అంత మాత్రమే కాకుండా మీరు తరచుగా దైవ పూజ చేసేవారైతే, దైవానికి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణలు చేసుకునేవారైతే కనుక, మీరు దాన ధర్మాలు చేసేవారైతే, పుణ్యాన్ని సంపాదించేవారైతే తరచుగా మీ యందు కూడా, మీపై కూడా జాతకాల ప్రభావమైన గ్రహాల ప్రభావమైన చాలా తక్కువ ఉంటుంది. గ్రహ బలం కంటే కూడా దైవ బలం చాలా గొప్పది, దృష్టిలో పెట్టుకోండి. మీ రాశి బాగున్నా బాగోలేకపోయినా కూడా దైవ బలాన్ని పెంచుకోండి. తద్వారా బాగుంటే మరింత బాగుంటుంది, బాగోలేకపోతే బాగుంటుంది. స్వస్తి.